హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా బిట్టు మిట్టు ఎలా ఆడుకుంటున్నాయో? ఫుడ్ తినడానికి వెళ్తున్నాయి. మిట్టు ఏంట్రా? మిట్టు వచ్చేసి క్యారెట్, బిట్టు వచ్చేసి కొత్తిమీర, ఇవి రెండు తింటున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా తింటున్నాయో. చూసారా ఫ్రెండ్స్, నాలుగైదు రోజుల నుంచి ఒకటే వర్షము. మా ఇంట్లో చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఈరోజు ఎండ ఉన్నందుకు మొత్తం బట్టలు ఉతికేసాం ఫ్రెండ్స్. మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే ఉంటాయా కుడిచిళ్ళల్లో? చెప్పండి ఒకసారి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.